మామిళ్ళ నేను మామిళ్ళపల్లి అన్నపూర్ణని Vijayawada Ruchulu అనే దాంట్లోంచి నేను మీకు ఈ కూరని చేసి చూపిద్దాం అనుకుంటున్నాను. ముందుగా దొండకాయని శుభ్రంగా కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత ప్రతి దొండకాయని కూడా విడిపోకుండా ఇలా నాలుగు పక్షాలుగా వచ్చేలాగా మనం కాయలన్నింటినీ కోసుకొని రెడీగా పెట్టుకోవాలి. తర్వాత అలాగే ఒక డిష్లో శనగపిండి, కారం, ఉప్పు అన్నీ వేసుకొని నీళ్లతో శుభ్రంగా కలుపుకోవాలి. బజ్జీ కూర అన్నా కదా అని చెప్పేసి మీరు బంగాళదుంప, అరటికాయ వీటిలాగా మనం పిండిలో ముంచి వేసే కూరని అనుకోకండి. అంత పల్చగా పిండి ఉండకూడదు, బజ్జీ పిండిలాగా ఉండకూడదు. ఇది దాంట్లోకి కోసుకున్నటువంటి వాటిల్లోకి మనము సెట్ చేసుకొని చక్కగా నూనెలో వేసుకోవాలి. ఇంకో పక్కన కళాయి పెట్టి నూనెని కాగబెట్టుకోవాలి రెడీగా. పిండి మరీ పల్చగా ఉండకూడదు, అలా అని మట్టి మరీ గట్టిగా రాయిలాగానే ఉండకూడదు. శనగపిండి, ఉప్పు, కారం మూడు చక్కగా కలుపుకొని ఇప్పుడు చూడండి, దీంట్లోకి ఇలా పిండిని పెట్టుకొని నాలుగు పక్కల ఉన్నటువంటిది మొత్తం అతుక్కునేలాగా కాయని ఇలాగా సెట్ చేసుకోవాలి. ఇలా రాసి అప్లై చేసినటువంటి ఈ శనగపిండిని ఇలా కాయ పళంగా తీసి పెట్టుకొని దీన్ని మీరు నూనెలో వేసుకోండి. ఇప్పుడు ఇందాక మీకు దొండకాయల్లో పిండి ఎలా పెట్టాలని చెప్పాను కదా, అవి అన్నీ పిండి పెట్టుకొని మొత్తం మీద అన్నీ కళాయిలో మన నూనె కాగుతున్న నూనెలో వేసుకోవాలి. మెల్లిగా ఇది ఎక్కువ హై సెగలో పెట్టకూడదు, కొంచెం సిమ్ము మీడియం అలా పెట్టుకుంటూ చేసుకుంటే దొండకాయలు మాడకుండా, పైన పెట్టినటువంటి ఇలా మనం బజ్జీ పిండి మాడిపోకుండా చక్కగా నీట్గా వేగేలాగా ఉంటాయి. ఈ కూరని బజ్జీ కూరని ఎందుకంటారంటే పిండితో కలిపి వేయిస్తాం కనుక దీన్ని దొండకాయ బజ్జీ కూర అని అంటాం. పిల్లలకు చూడడానికి చాలా సరదాగా ఉంటుంది, ఏంటి దొండకాయలో ఇలా ఉంది అని చాలా ఇష్టంగా తింటారు పిల్లలు. ఉప్పు కారం కొంచెం తగ్గించి వేస్తాం కనుక అన్ని రకాల వాళ్ళు తిన్నా టేస్టీగా ఉంది, కారం లేదు, బాగుంది అని పిల్లలందరూ ఇంకో ఇంకొంచెం ఇంకొంచెం అని అడుగుతూ తింటుంటారు. అందుకని ఉప్పు, కారం, శనగపిండి అన్నీ సమపాళంగా మీరు కలుపుకోండి.
ఇప్పుడు ఈ దొండకాయలు దొండకాయలు వేగాలి. వేగిన కలర్ మీకు క్లియర్గా తెలుస్తుంది కదా, పచ్చిదనం పోయి చక్కగా వేగిన కలర్ తెలుస్తుంది. దాంతోపాటు మనం పెట్టిన పిండి కూడా వేగాలి. పిండి మాడకుండా, కాయలు వే కాయల్లో పచ్చిదనం లేకుండా, పైన పెట్టిన మనం పిండి బజ్జీ పిండి మాడకుండా చక్కగా సెగ తక్కువలో వేయించుకోవడమే ఇందులో ఉండేటువంటి ప్రత్యేకత. ఇలా చేసుకుంటే తొందరపడి చేసామనుకోండి, అటు కాయలేమో వేగవు, ఇటు పిండి ఏమో మాడిపోతుంది, చివరికి తినటానికేమో బాగుండదు. ఏంటి ఇలా చెప్పారు, కూర కుదరలేదు, బాగాలేదు మాకు అని మీరు ఫీల్ అవ్వాల్సి వస్తుంది. అందుకని ఇది కొంచెం టైం టేకింగ్, కాస్త ప్రశాంతంగా కొంచెం స్లోగా అయ్యేటటువంటి ఐటమ్ ఇది. అందువల్ల మీరు తీసుకునేటప్పుడు, వేయించినప్పుడు, పిండి దాంట్లో కూరేటప్పుడు అన్ని అన్ని రకాలుగా కూడా మీరు కొంచెం పేషెన్స్ ఉపయోగించి తయారు చేసుకోవాలి కూరని. ఇదిగోండి కూర తయారైంది. దీంట్లోకి పైనుంచి కొంచెంగా ఉప్పు, కొంచెంగా రెడ్ చిల్లీ పౌడరు మనం చల్లుకోవాలి. అప్పుడు దొండకాయకి ఎక్కడన్నా కొంచెం కారం అది పట్టాలని అనిపించినా అవి మొత్తం చల్లుకొని ఇలాగా మొత్తం చక్కగా కలుపుకోవాలి. కలుపుకుంటే మీకు బజ్జీతో పాటు కారం ఉప్పు కూడా సమానంగా సరిపోతుంది. ఇదే దొండకాయ బజ్జీ కూర. ఇది చక్కగా వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని మీరు తినండి, ఎంతో టేస్టీగా ఉంటుంది, చాలా బాగుందని మరి మళ్ళీ చెప్పుకోవాలి. మరో వంటతో నేను మళ్ళీ మీకు కనిపిస్తాను.